ఈరోజు ముఖ్యంగా ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మనం అనుకోకుండా కళ్ళ కూడా ఊహించలే, అనుకోకుండా మన సాక్షి పేపర్లో ఈరోజు మార్నింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈరాల మండలం నుంచి మండల మాజీ కన్వీనర్ అయినటువంటి వందూరు సమ్మన్న గారిని మరియు జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నటువంటి నన్ను తిమ్మారెడ్డి గారిని, అదేవిధంగా రాయదుర్గం నలుగురు కౌన్సిలర్లు కూడా సస్పెండ్ చేస్తున్నామని ఉత్తర్వులు జారీ చేశారని చెప్పి మన సాక్షి పేపర్లో రావడం జరిగింది. చాలా బాధేసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరు కూడా సొంత డబ్బులతో రాజకీయం చేస్తూ వచ్చారు. ఇన్ని రోజులు చాలామంది ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు పార్టీ కోసం. మన జగనన్నే మన నాయకుడు, మన పార్టీనే వైఎస్ఆర్సీపీ అని చెప్పి జెండాను వచ్చిన నాయకులు కూడా చాలామంది ఉన్నారు. బాధ ఏమంటే కనీసం ఎందుకోసం సస్పెండ్ చేయాల్సి వచ్చింది, రీజన్ పార్టీకి ఎప్పుడైనా ఎక్కడైనా వాట్సాప్లో కావచ్చు, పబ్లిక్లో కావచ్చు, పార్టీకి వ్యతిరేకంగా ఎక్కడైనా కార్యక్రమాలు చేసిన సూచనలు ఏమైనా ఉంటే చూపించాలని అడుగుతున్నాం. ఈరోజు ఈ రాయదుర్గం నియోజకవర్గంలో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న మన మెట్టుగోవింద్ర సార్ గారిని ఒకటే కోరుతున్నాం. ఆయన పెద్ద ఆయన, మేము పిల్ల వయసు వాళ్ళు. ఒక్క ఈరోజు ఎవరైతే ఆరు మంది సస్పెండ్ చేశారో కనీసం వాళ్ళకు ఒక నోటీస్ కూడా లేదు. మీ మీద ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి, మీరు వివరణ ఇవ్వండి అని ఒక నోటీస్ కూడా ఇవ్వలే. Without notice, without information party నుంచి మమ్మల్ని సస్పెండ్ చేయించాడు. ఇంకో బాధ ఏమంటే రాయదుర్గం నియోజకవర్గంలోనే కాదు, మన అనంతపురం జిల్లానే రికార్డుగా ఓడిపోయేటటువంటి వ్యక్తి మన మెట్టుగోవిందరెడ్డి అన్న గారు. ఈరోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు అధి అధినాయకుడు ఏం చెప్తున్నాడంటే, మనకు నలభై శాతం ఓట్లు పడినాయి, మనము ఓడిపోలేదు అని అధినాయకుడు చెప్తుంటే, అదే నలభై శాతం అనే మన అధినాయకుడు చెప్తుంటే అదే నలభై మూడు వేల చిల్లరతో మన మెట్టుగోవిందరెడ్డి అన్న గారు రాయదుర్గం నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో ఓడిపోవడం జరిగింది. దానికి బాధ్యులము కార్యకర్తలమా? కొన్ని సందర్భాల్లో అదే కాదులూరు అనే విలేజ్లో ఒక వివాహంలో వివాహ వేడుకలో కలిసినప్పుడు అదే మెట్టుగోవిందరెడ్డి అన్న గారు మన కార్యకర్తలకు హేళనగా మాట్లాడారు. నేను నలభై కోట్లు ఖర్చు పెట్టాను, మీరు ఎవరు నా దగ్గర రావద్దండి అని మన కార్యకర్తలు కార్యకర్తలు తిట్టిన దినాలు కూడా ఉన్నాయి. అంటే తప్పిదం కార్యకర్తలదా? కాదు, నాయకుంది. ఈ నియోజకవర్గం ఒక ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇది. నీ యొక్క అసమర్థత వల్ల ఆ రోజు ఈరోజు అంత మెజార్టీ ఓడిపోవడం జరిగింది. కాబట్టి కార్యకర్తలు ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ జెండా మోసేవాళ్ళే. ఈరోజు నువ్వు పార్టీని సస్పెండ్ చేసినా నువ్వు ఒక తాత్కాలికమైన వ్యక్తి, పార్టీని సస్పెండ్ చేసినది మమ్మల్ని.
ఒకటే కోరుతున్నా, చాలా బాధతో మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంతో అంత డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కోసం ఖర్చు పెట్టిన నాయకులు ఉన్నారు. ఇదంతా కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అంతా ప్రజాప్రతినిధులే. ఈరోజు మూకమ్మడిగా మేము ఆరు మంది కాదు, మా వెనకాల కూడా చాలా మంది రాజీనామా చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు అత్య అత్యవసరంగా కలవడం వల్ల ఇంతమంది కలిశారు. కాబట్టి ఈ రాజీనామాల మీద పునరాలోచన చేయాలని చెప్పి మా అధినాయకుని కోరుతున్నాము. అదేవిధంగా ఒక సమన్వయకర్త అయినటువంటి మెట్టుగోవిందరెడ్డి గారు ఆ రోజు కూడా ఒక కార్యకర్త కూడా పలకరించింది లేదు. ఇదే కల్లి విలేజ్లో చూసారు, ఒక చిన్న గలాట, అలాంటి వాళ్ళు పన్నెండు మంది పదమూడు మందితో కేసు పెట్టడం జరిగింది. ఆ రోజు వచ్చి కార్యకర్తలు పలకరించిన దినాలు లేవు. కనీసము కార్య మన కార్యకర్తలు గలాట జరిగి స్టేషన్ పోతే స్టేషన్ పై పలకరించిన దినాలు లేవు. కాబట్టి ఒకటే కోరుతున్నాము, చాలా బాధ చేస్తుంది పార్టీని సస్పెండ్, ఎందుకంటే పార్టీ కోసం కష్టపడినాం, ఖర్చులు పెట్టినాం కూడా. కాబట్టి ఒకటే కోరుతున్నా, ఇప్పటికైనా వాళ్ళు ఆలోచించి కార్యకర్తలు కాపాడుకోవాలని చెప్పేసి మన అధినాయకుని జగన్మోహన్ రెడ్డి సార్ని కోరుతున్నాం. అదేవిధంగా మన అనంతపురం జిల్లా అధ్యక్షుడైనటువంటి మెట్టుగోవిందరెడ్డి అన్నగారు, మన అనంత వెంకటరామరెడ్డి అన్నగారిని ఒకటి కోరుతున్నాం. ఎవరో ఇక్కడి నుంచి మీరు మెసేజ్ పంపిస్తే, ఇలాంటి వాళ్ళు సస్పెండ్ చేయాలని మెసేజ్ పంపిస్తే మీరు కనీసము వివరణ అడుక్కోకుండా కనీసం మమ్మల్ని పిలిపించి ఇలా రండి మీ మీద ఆరోపణలు వచ్చాయని చెప్పి పిలిపించి వివరణ అడుకోకుండా సస్పెండ్ చేయడం అనేది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మించిందేం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మెట్టుగోవిందరెడ్డి గారిని ఈ రాయదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జిగా తప్పిస్తే తప్ప ఈ రాయదుర్గంలో ఎన్నటి కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరదని చెప్పేసి కంఠబద్ధంగా చెప్తున్నాం. ఒకటే కోరుతున్నాం, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా మెట్టు గోవిందరెడ్డి గారికి టికెట్ ఇస్తే మాత్రము దీనికి రెండంతల మెజార్టీతో కూడా ఓడిపోవడం ఖాయము. మేమేం చెప్తున్నామంటే వైఎస్ఆర్సీపీ జెండా ఇక్కడ రాయదుర్గంలో రెపరెపలాడాలంటే ఖచ్చితంగా సమన్వయకర్తని మార్చాలని చెప్పేసి మన మా అందరి తరఫున గంటపదం చెప్ప చెప్తూ ఇంటర్వ్యూ విరమిస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.